సీసీ న్యూస్ కి స్వాగతం. నేటి వార్తా విశేషం.
ప్రపంచ దేశాలలో భారతదేశం ఒక ఉన్నత స్థాయికి రాబోతుంది. ఈ రోజున ఇన్ని భాషలు, ఇన్ని కులాలు, ఇన్ని మతాలు ఉన్నటువంటి ఈ భారతదేశం ఎవరికి కూడా తలగ్గకుండా స్వతంత్ర ప్రతిపత్తిగా ఈరోజు ఎదుగుతుంది. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయకపోతే భవిష్యత్తులో భారతదేశ నీడనే మనం అందరం కూడా బతకాల్సి వస్తుంది అని ఒక కొంతమంది దుర్మార్గులు చేసినటువంటి చర్యలో భాగంగా మొన్నటి 22వ తేదీన మన భారతదేశానికి సంబంధించినటువంటి 26 మంది యువకులని, 26 మంది వివిధ భిన్నమైనటువంటి రంగాలకు చెందిన నిష్ణాతుల్ని ఈ దేశం కోల్పోయింది. భారతదేశాన్ని సువర్ణమైనటువంటి భారతదేశంగా తీర్చిదిద్దడానికి 145 కోట్ల జనాభా ఈరోజు ముక్త కంఠంతో భారతదేశానికి అండగా నిలవబోతున్న తరుణంలో బాధాకరమైనటువంటి విషయం, మన కావలి వాస్తవ్యులు మధుసూదన్ ఒక పేద కుటుంబం, రోడ్డు పక్కన అరటి పండ్లు అమ్ముకున్నటువంటి కుటుంబం నుంచి పుట్టి అంచెలంచెలుగా ఎదిగి తండ్రికి తోడుగా ఉండి తోబట్టువులను చదివించుకుంటూ తాను కూడా వృత్తిలో తండ్రికి చేదోడవాదోడుగా ఉంటూ ఒక పక్క వ్యాపారాన్ని చేస్తూనే రెండో పక్కన చదువుకుని సాఫ్ట్వేర్ రంగంలో రాణించి అమెరికాకి వెళ్ళి, కాదు ఈ దేశంలోనే బతకాలి, ఇండియాలోనే బతకాలి, ఇండియా గాలినే పీల్చాలి, తల్లిదండ్రుల ప్రేమను మనం అందించాలి అనేటువంటి దృఢ సంకల్పంతో అమెరికా నుంచి వచ్చి వారంలో బెంగళూరులో స్థిర నివాసం వేసుకుని తను తన భార్య, ఆయన ఐబిఎంలోనూ వాళ్ళ భార్య టీసీఎస్లో సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు చేస్తూ వారంలో 3 రోజుల పాటు తండ్రి దగ్గరికి వచ్చి తండ్రికి చేదోడుగా ఉంటూ ఎక్కడ కూడా కల్మషం లేని తన బంధువులందరినీ ఉద్యోగస్తులు చేసుకుంటూ నేను ఒక్కటే ఎదగటం కాదు, నా పక్కన్న వాళ్ళు కూడా ఎదగాలని ఒక దృఢ సంకల్పంతో పోతే 10 మంది మనల్ని గుర్తించుకోవాలి, చనిపోతే మనం చిరంజీవిగా బతకాలి, బతికినప్పుడు కాదు చనిపోయినప్పుడు తోడుండాలి. ఈ డబ్బు రేపు మనతో నడవదు, మీరు చేసే సేవలే నడుస్తాయి. నాకు కొంచెం బాధ అనిపించింది, దయించి అర్థం చేసుకోమని చెప్తున్నా. ఎప్పుడు కూడా కష్టాల్లో ఉన్నప్పుడే మనిషి అవసరం. ఈ సందర్భంగా సోదరుడు మధుసూదన్ రావు గారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని అందిస్తూ 26 మంది ఈరోజు దేశాన్ని పొట్టన పెట్టుకున్న టెర్రరిస్టులను అంతమొందించేంత వరకు ఈ దేశం ఒకటై ఇంతంత ఒకటింత అన్నట్టుగా ఈ దేశంలో ఉన్నటువంటి 145 మంది ఉమ్మూస్తే పాకిస్తాన్ ఎక్కడికో పోయేటువంటి పాకిస్తాన్ ఈరోజు మనల్ని బెదిరిస్తుందా? సాధ్యపడుతుందా? సాధ్యం అవుతుందా? ఒక్క కన్నెర్ర చేస్తే 12 గంటల చాలు పాకిస్తాన్ని అంతమొందించడానికి. అటువంటి పాకిస్తాన్ ఈరోజు మనలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చును ఏర్పాటు చేస్తుంటే చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం ఉందా? ఆలోచించండి అని చెప్పి ఈరోజు తెలియజేస్తూ.